హలో అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం ముగిసిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ నెల నవంబర్ 21 నుండి మార్గశిర మాసం మొదలవుతుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పరిగణిస్తారు. మార్గశిర మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు వరలక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో ఎవరైతే నన్ను పూజిస్తారో అలాంటి వారికి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తానని లక్ష్మీదేవి వరమిచ్చిందట. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఎన్ని లక్ష్మీ వారాలు వచ్చాయి, పూజా విధానం, అలాగే పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల నవంబర్ 21 శుక్రవారం పాడ్యమి తిథి నుండి మార్గశిర మాసం మొదలై డిసెంబర్ 19వ తేదీతో మార్గశిర మాసం ముగిసిపోతుంది. ఈ మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందట. ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పిలుస్తారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలలో లక్ష్మీదేవిని ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. మన శాస్త్రాల ప్రకారం 5 లక్ష్మీ గురువారాల పాటు ఎవరైతే లక్ష్మీదేవిని నియమనిష్టలతో కొలుస్తారో అలాంటి వారికి కోరిన వరాలను ప్రసాదిస్తుందని, కుటుంబం మొత్తానికి అష్టలక్ష్మి వైభవం సమకూరుస్తుందని లక్ష్మీదేవి సెలవిచ్చింది. కానీ ప్రతి సంవత్సరం దాదాపు మార్గశిర మాసంలో 5 లక్ష్మీ గురువారాలు వస్తాయి. కానీ ఈ 2025వ సంవత్సరంలో మాత్రం 4 లక్ష్మీ వారాలు మాత్రమే వచ్చాయి. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే 5 గురువారాలు అమ్మవారిని పూజించాల్సిందే. మరి 5 గురువారాల పాటు లక్ష్మీదేవిని ఎలా పూజించాలని చాలామందికి సందేహం ఉంటుంది. ఈ నెలలో 4 లక్ష్మీ వారాలు వస్తే 5వ వారంగా పుష్యమాసంలో తొలి గురువారం నాడు కూడా అమ్మవారిని పూజించవచ్చు. తద్వారా 5 లక్ష్మీ వారాల పాటు అమ్మవారిని పూజించినట్టు అవుతుంది. కాబట్టి ముందుగా 5 లక్ష్మీ వారాలు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం. నవంబర్ 27 మొదటి లక్ష్మీ గురువారం, డిసెంబర్ 4వ తేదీ రెండో లక్ష్మీ వారం, డిసెంబర్ 11వ తేదీ మూడవ లక్ష్మీ వారం, డిసెంబర్ 18వ తేదీ నాలుగవ లక్ష్మీవారం. ఇక చివరిగా పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం అనగా డిసెంబర్ 25వ తేదీ ఐదవ లక్ష్మీవారం వచ్చింది. ఈ 5 లక్ష్మీ వారాలలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. అయితే ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఏదో ఒక లక్ష్మీవారం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి వారు మీ ఇంటి యజమాని చేత పూజ గదిలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించినా సరిపోతుంది. ఇక ఈ 5 లక్ష్మీ వారాలలో వివిధ రకాల నైవేద్యాలను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోవాలి. మొదటి లక్ష్మీ గురువారం నాడు అంటే నవంబర్ 27వ తేదీన నైవేద్యంగా పులగం నివేదించాలి. ఇక రెండో లక్ష్మీ గురువారం నాడు అట్లు అలాగే తిమ్మనం నివేదించాలి. ఇక మూడవ లక్ష్మీవారం నాడు అప్పాలు మరియు పరమాన్నం నివేదించాలి. అలాగే నాలుగవ లక్ష్మీవారం నాడు చిత్రాన్నం మరియు గారెలు నివేదించాలి. ఇక చివరిగా ఐదవ లక్ష్మీవారం నాడు పూర్ణం బూరెలు నివేదించాలి. ఈ విధంగా ఈ 5 లక్ష్మీ గురువారాలలో వివిధ రకాల నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ మార్గశిర మాసంలో ఎలాంటి నియమాలు పాటిస్తూ లక్ష్మీదేవిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఎలా అయితే శివుణ్ణి పూజిస్తామో అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. ప్రతిరోజు దీపారాధన చేయకపోయినా ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని తప్పక పూజించాలి. ఈ 5 లక్ష్మీ వారాలలో స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అయితే లక్ష్మీ వారాలలో తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూ పెట్టకూడదు. అలాగే లక్ష్మీ వారాలలో పొరపాటున కూడా ఎవరు కూడా తలకు నూనె పెట్టుకోకూడదు. ప్రతి గురువారం ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మాలకు పసుపు రాసి ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. ఈ మార్గశిర మాసం నెల రోజులు ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ఈ మార్గశిర మాసంలో మీ ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతినిత్యం ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకోండి. ఉదయం సూర్యుడు రాకముందే ఇంటి ముందు ముగ్గులు వేసేయాలి. అయితే పొరపాటున కూడా రాత్రి సమయంలో ముగ్గులు వేయకూడదు. ఈ నెలలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తాము. కాబట్టి ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవికి పాలతో అభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పకుండా సాంప్రదాయ వస్త్రాలు ధరించి కాళ్లకు పసుపు రాసుకొని చేతుల నిండా మట్టి గాజులు ధరించి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదులా తయారయ్యి లక్ష్మీదేవిని పూజించాలి. ఎర్ర గులాబీ పువ్వులంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే భోగభాగ్యాలు చేకూరుతాయి. లక్ష్మీ వారాలలో పూజ చేసే స్త్రీలు ఉదయం పూజ పూర్తయ్యే వరకు ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. పూజ పూర్తయిన తర్వాతే ఆహారాన్ని తీసుకోవాలి. తొలి పూజ గణపతికి చెయ్యాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతికి పుష్పాలు పెట్టి నమస్కారం చేసుకొని తద్వారా లక్ష్మీదేవిని పూజించాలి. ఈ లక్ష్మీ గురువారాలలో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. లక్ష్మీదేవి ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించాలి. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి ప్రమిదలో దీపారాధన చేస్తాము. అయితే అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపాలు ఒకటి. కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి లక్ష్మీదేవిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేయవచ్చు.
అలాగే లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. అలాగే మీకు వీలు కుదిరితే ప్రతి లక్ష్మీ వారం నాడు ఇంట్లో పూజ చేసుకొని మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వారికి తాంబూలం సమర్పించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధర స్తోత్రాన్ని చదవాలి. ప్రతి గురువారం కనకధర స్తోత్రం చదివితే చాలా మంచిది. అయితే కనకధర స్తోత్రం చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి. ఈ విధంగా 5 లక్ష్మీ వారాలు ఉదయం అలాగే సాయంత్రం సమయంలో 2 పూటల లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే తులసి కోటను కూడా తప్పకుండా పూజించాలి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి 5 ప్రదక్షిణలు చేయాలి. ఎవరైతే ధనాన్ని కోరుకుంటారో అలాంటి వారు ప్రతి లక్ష్మీ వారం నాడు తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించి ప్రదక్షిణలు చేయండి. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. అలాగే ప్రతి గురువారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా 2 దీపాలు వెలిగించాలి. ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు చాలా సూచిగా ఉండాలి. ప్రతి గురువారం తలకు నూనె రాయకూడదు. అలాగే జుట్టు దువ్వుకోవడం, చిక్కులు తీసుకోవడం చేయకూడదు. ప్రతి గురువారం చన్నింటితో స్త్రీలు తలస్నానం చేసి తమ జుట్టును ముడివేసుకోవాలి. అంతేకాని తల దువ్వుకొని చిక్కు తీయకూడదు. అలాగే మధ్యాహ్నం సమయంలో కూడా నిద్రపోకూడదు. ప్రతి గురువారం నాడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ మార్గశిర మాసం నెల రోజుల పాటు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు కుంకుమలు తప్పనిసరిగా ఉండాలి. పూజ గదిలో ఉన్న కుంకుమను స్త్రీలు తమ మంగళసూత్రానికి పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఇక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును వేసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉండాలి. ఇంటి ఈశాన్యంలో రాళ్ల ఉప్పు పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ విధంగా ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.